నమస్తే, SR7TV news కి స్వాగతం. బుచ్చినాయుడు కండ్రిగమండలంలో ప్రజా దర్బార్ కార్యక్రమంలో పాల్గొన్న శాసనసభ్యులు కోనేటి ఆదిమూలం. ప్రజా దర్బార్ చాలా ప్రాముఖ్యమైనది. ప్రజల కొరకు ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, ప్రభుత్వ అధికారుల సమక్షంలో శాసనసభ్యులు కోనేటి ఆదిమూలం ప్రజల వద్ద నుండి స్వీకరించిన సమస్యల పత్రాలను ప్రజలకు ఎలాంటి పరిష్కారమైనా అప్పటికప్పుడే అధికారుల సమక్షంలోనే ప్రజలకు అందించడం జరిగింది. ఆయన పరిష్కారం కోసం చేసిన స్పందన ప్రజలు ఆనందంతో సంతోషపడ్డారు. గౌరవనీయులైన సత్యవేడు నియోజకవర్గ శాసనసభ్యులు ప్రజా దర్బార్ సమక్షంలో, ప్రజల అధికారుల సమక్షంలో, ప్రజా దర్బార్ అంటే ప్రజలకు మనము ఏం చేసి పెడుతున్నాం అనే దాన్ని బట్టి సీఎం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో ప్రజల సమక్షంలో, ప్రజాప్రతినిధి సమక్షంలో అప్పటికప్పుడే పరిశీలించి ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు మనం ఏం చేసి పెట్టే ప్రతి పనిని ఆల్ డిపార్ట్మెంట్ ఫాలోఅప్ చేయాలని ఆదేశాలు జారీ చేసిన ఎమ్మెల్యే. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు. Reporting by SR7TV channel news reporter B Ramachandraiah.
ప్రజలకు సంబంధించినటువంటి ప్రజా సమస్యల పైన ఏది కావాలనో అది గ్రామ సమస్య కావచ్చు, వ్యక్తిగత సమస్య కావచ్చు, లేదు మండల సమస్య కావచ్చు, అలాగనే అవశేష పట్టా కావచ్చు, పెన్షన్ కావచ్చు, ఏ కార్యక్రమైనా కూడా స్వీకరించి వారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ మొదలు పెడుతున్నాం. ప్రజా దర్బార్ అయింది. సీఎం ఆఫీస్ వచ్చినటువంటి మా సోదరులకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్యంగా మన మండలంలో B N కండ్రిగ మండలంలో మీ ఆశీస్సులు దీవెనలతో ఈ ప్రాంతానికి రెండోసారి నన్ను ఎమ్మెల్యేగా ఎన్నికైన సందర్భంగా ఈ మండల పరిషత్ కానీ ఈ మండలంలో కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా నిరంతరం కూడా ప్రజల పక్షాన పోరాడడానికి ప్రతి నిత్యం కూడా మీలో ఉంటారని మా పార్టీ తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఏది ఏమైనా, ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కార్యక్రమమైనా కూడా ప్రజలు ఎన్నుకోబడ్డ మనిషి కాబట్టి మీ అందరూ నన్ను ఓటేసి గెలిపించారు. ఏ కష్టమైనా కూడా మీకు అనేక సందర్భాల్లో గతంలో కానీ ఇప్పుడు కానీ అనేకమైనటువంటి భవనాలు కానీ, రహదారులు కానీ, అలాగనే సీఎం రిలీఫ్ ఫండ్స్ కానీ, ఏది కావాలన్నా వాళ్ళకి హాస్పిటల్స్ కానీ అడిగిన వెంటనే మా సాయశక్తుల ప్రజాసేవ చేయడానికి ఇటు రావడం జరిగింది. ప్రధానంగా ఈరోజు దీంతో పాటునే 4-5 మండలాల్లో కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి రెవెన్యూ సర్వే పాస్ పుస్తకాలు జరిగింది. ఇంకా వరదాపాలెం B N కండ్రిగ ఇవ్వాల్సి ఉంది. అది కూడా రీసర్వే అయిపోతే మీ బుక్కులు కూడా
ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు సూచన సలహా మేరకు ప్రజా దర్బార్ అనేటువంటిది ప్రతి మండలం కూడా నిర్వహించడం, ప్రజల నుంచి వచ్చినటువంటి అనేకమైన సమస్యలు, అది భూమి సమస్య కావచ్చు, ఇంటి సమస్య కావచ్చు, పట్టా కావచ్చు, పెన్షన్ కావచ్చు. ఎక్కువ భాగం పట్టా and old age pensions, widow pensions, వికలాంగ పెన్షన్స్ ఎక్కువ వస్తున్నది. గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా తెలియజేస్తూ, మన 7 మండలాలకు కూడా ఈనాటికి ఈ ప్రజా దర్బార్ అనేటువంటిది పూర్తి చేశాం. దీనిపైన సీఎం ఆఫీస్ నుంచి కూడా వారికి తగినటువంటి సమయంలో రెస్పాండ్ అయ్యి వాళ్ళ లెటర్ కూడా పంపడం జరుగుతుంది. చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా అలాంటిది శ్మశాన రోడ్లు కానీ, గ్రామ కంట భూములు కానీ, ఇంటి జాగాలు కానీ ఇలాంటిది కూడా గౌరవ ఎంఆర్ఓ కానీ ఎంపీలు కానీ చొరవ తీసుకోవాలి. మన ప్రభుత్వంలో అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నాం. దీంతో రోడ్లు ఇచ్చాం. ఈ మీ ఆశీస్సులతో నేను ఎమ్మెల్యే తర్వాత గతంలో 2 కోట్ల రూపాయలకి ఈ గోకర సీట్లు కానీ, ఎన్ఆర్ఎస్ రోడ్లు కానీ, సిమెంట్ రోడ్లు వేసాం. మళ్ళీ ఇప్పుడు 2 కోట్ల రూపాయలు మండలానికి పంపించాం ఎన్ఆర్జీసీలో. ఇవి కాకుండా.